నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కొన్ని సంవత్సరాల తర్వాత కలవడం జరిగింది. తెలుగు భాషకి వారిచ్చే ప్రాతినిధ్యాన్ని తిరిగి వారికి గుర్తు చేస్తూ, అన్నా, ఈ విధంగా చెన్నైలో మీరు అంతకుముందు తెలుగు భాషకి అక్కడున్న ప్రభుత్వాలు తిదోల తిదోదకాలు ఇస్తుంటే మీరు వచ్చి అక్కడ ముఖ్యమంత్రులతో అంతా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత తమిళనాడులో కాకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు భాషను తీసేయడం జరిగింది. కాబట్టి మేము అక్కడ నానా మాటలు పడ్డాం. కాబట్టి అక్కడ మాకు సరైన విధంగా కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించలేదు. ఇప్పుడు మీరు కరెక్ట్గా ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మీరు స్పందించి అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి మాట్లాడి తెలుగువారి సమస్యలన్నింటినీ, ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో అన్ని రకాల సమస్యలు చదువుకునేదానికి అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్లో సైతం తెలుగుకి ఆదరణ ఇవ్వాల్సిందిగా, ఇంటర్మీడియట్ వరకు ఖచ్చితంగా మాతృభాషలో చదువుకునే విధంగా చర్యలు చేపట్టాలని, అదేవిధంగా తెలుగుని అధికార భాష కింద అధికార భాషగా తెలుగుని గుర్తించే విధంగా అన్ని కలక అన్ని ఆఫీసుల్లో, కలెక్టర్ ఆఫీసులు అయితేమి, అదేవిధంగా కోర్టులు అయితేమి, అన్నిట్లో కూడా ఈ విధంగా ఒక కొత్త నూతన అధ్యాయానికి తిలోదకం ఇచ్చి తెలుగుకి ఆదరణ పెరిగే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి కోరగా వారు స్పందించి తప్పకుండా ఆ దిశగా నేను అడుగులేస్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో గత కొన్ని రోజులుగా కొన్ని సంవత్సరాలుగా అక్కడున్న అధికారులు అయితేమి, అదేవిధంగా అక్కడున్న అధికారులు అయితేమి, ఆలయ పాలక మండలి అయితేమి, వాళ్ళందరూ కూడా ఎన్నో రకమైన అన్యాయాలు చేశారు. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మీరు ఆల్రెడీ మీరు చెప్పారు తిరుమల నుంచే నా ప్రక్షాళన మొదలవుతుందని. అదేవిధంగా ఇంకా డీప్గా దాన్ని చేయాల్సినంత అవసరం ఉంది. కొన్ని కొన్ని లక్షల కుంభకోణం కుంభకోణాలు అక్కడ జరిగినాయి అని చెప్పి, కొండపైన జరిగినాయి అని చెప్పేదానికి ఎటువంటి సందేహం లేదు. భక్తుల మదిలో ఉన్న యొక్క భావాన్ని వెలికి తీయాల్సినంత అవసరం ఉంది. కాబట్టి నిగూఢమైన దర్యాప్తు సంస్థల ద్వారా లే రిటైర్డ్ న్యాయమూర్తి చేత దర్యాప్తు చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరిగింది. వారు అన్ని విధాలుగా స్పందించి తగిన విధంగా చర్యలు చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది.